Jammu Kashmir assembly ఎన్నికలకు ముహూర్తం ఖరారు కావడంతో పార్టీలు తమ హామీలతో కూడిన మేనిఫెస్టోలను విడుదల చేస్తున్నాయి. అందులో భాగంగా నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ అత్యంత వివాదాస్పద రీతిలో తమ మేనిఫెస్టో విడుదల చేసింది. అత్యంత ఘాతుకానికి పాల్పడింది. హిందూ దేవాలయాలన్నిటినీ ఇస్లాం పేర్లతో చూపుతూ తమ మేనిఫెస్టోని చేర్చింది. అంతేకాదు, కాశ్మీర్కు ఆర్టికల్ 370ని పునరుద్ధరణ విషయంలో కూడా అందులో ప్రస్తావించింది. జమ్మూ కాశ్మీర్లో హిందూ వారసత్వానికి అత్యంత ముఖ్యమైన శంకరాచార్య కొండను తఖ్త్ ఈ సులేమాన్ మరియు హరిపర్బత్ అని కోహియే మారిన్ అంటూ మేనిఫెస్టోలో పేర్కొన్నారు. అంతేకాదు, ప్రాచీన హిందూ వారసత్వ ప్రదేశాలకు ఇస్లామిక్ పదజాలాన్ని వాడారు. ఆర్టికల్ 370, 35Aని పునరుద్ధరిస్తామని పేర్కొన్నారు. దీని ద్వారా వేర్పాటువాద భావాలకు మళ్లీ ప్రాణం పోస్తున్నారని అర్థమవుతుంది. ఆర్టికల్ 370ని కేంద్ర ప్రభుత్వం ఎత్తేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగంలో దూసుకెళ్లింది. దాదాపు 1.88 కోట్ల మంది పర్యాటకులు స్వేచ్ఛగా వచ్చి వెళ్లినట్టు లెక్కలు చెప్తున్నాయి. కానీ నేషనల్ కాన్ఫరెన్స్ మేనిఫెస్టో ద్వారా మళ్లీ జమ్మూ కాశ్మీర్ పర్యాటక రంగం పూర్తిగా చిక్కుల్లో ఇరుక్కుపోయే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా పబ్లిక్ సేఫ్టీ యాక్ట్ PSAని రద్దు చేస్తామని కూడా పేర్కొన్నారు. పౌర స్వేచ్ఛ కోసం ఇది అత్యంత ఆవశ్యకమని తన ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపారు. వీటితో పాటు భారత్ పాక్ చర్చలు అంశాన్ని కూడా ప్రస్తావించారు. జమ్మూ కాశ్మీర్ ప్రజల ఆకాంక్షల కోసం పాక్తో మళ్లీ చర్చలు ప్రారంభించాలని వాదించింది. అలాగే UCC, CAAని కూడా తీవ్రంగా వ్యతిరేకించింది. అంటే అసలు ఈ పార్టీ భారత్లో ఎన్నికల్లో పోటీ చేస్తుందా, పాకిస్తాన్లో ఎన్నికల కోసం పోటీ చేస్తుందా? హిందూ దేవాలయాల పేర్లు ఇస్లాం దేవాలయాలు చేస్తామని, ఆర్టికల్ 370ని మళ్ళీ తీసుకొస్తామని, పాకిస్తాన్తో స్నేహం చేస్తామని ఎవడైనా బుద్ధున్నోడు అసలు ఓటేస్తాడా? అక్కడ అత్యధికంగా మెజారిటీగా ఉన్న వర్గాన్ని ఆకర్షించి అధికారంలోకి రావడం కోసం ఏమైనా చేస్తారా? తస్మత్ జాగ్రత్త. భాష రాదు, భాష వస్తే మీ భాషలోనే చెప్పాను దాన్ని. ఇలాంటి వాళ్ళని ఎన్నుకున్నారు అని అంటే మన గొయ్యి మనమే దవ్వుకున్నట్టు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.